ఆ విధంగా యమధర్మరాజు శ్రీరామావతార పరిసమాప్తి సమయంలో దైవ కార్యాన్ని నిర్వర్తించాడు. ఆ కార్యము ఆయన విద్యుక్త ధర్మానికి తగిందే. శ్రీమద్ రామాయణ గాథతో ఉన్నట్టే. యమధర్మరాజుకు మహాభారత ఇతిహాసంతో సంబంధం ఉంది. అది మరీ దగ్గరి సంబంధం నిర్వికల్పానంద అన్నాడు. అవునవును, మాండవ్య మహర్షి శాప శాప ఫలితంగా విదురుడుగా జన్మించాడు కదా సదానందుడు అన్నాడు. విదురుడుగానే కాదు, మహాభారత గాథలో ముఖ్య పాత్ర అయిన ధర్మరాజుగా అవతరించింది ఆయనే నిర్వికల్పానంద అన్నాడు. గురువుగారు, ధర్మరాజు యమధర్మరాజు అంశతో జన్మించిన ఐతిహాస్యాన్ని కొంచెం వివరంగా చెప్తారా శివానందుడు అడిగాడు. తప్పకుండా నాయన, సృష్టిలో మూర్తీభవించిన ధర్మం యమధర్మరాజే కదా. ఆయన ధర్ముడు, ధర్మమూర్తి, ధర్మరక్షకుడు. ఆ మహానుభావుడి మానవ అవతారం గురించి శ్రవణం చేయడం మంచిది. కుంతీదేవి కన్యగా అవివాహితగా ఉన్న సమయంలో ఆమె పరిచర్యలకు మెచ్చి దుర్వాస మహర్షి ఒక దివ్యమంత్రాన్ని ఉపదేశించిన వైనం మనకు తెలుసు. అది ఆపద్ధర్మంగా ఉపయోగపడుతుందని దుర్వాస మహర్షి కుంతికి చెప్పాడు కూడా. అయితే ముగ్ధ అయిన కుంతి ఆ దివ్యమంత్ర ఆ దివ్య మంత్రాన్ని ఆపద్ధర్మంగా, అంటే అత్యవసరమైన సందర్భంలో ఉపయోగించి ఫలితం పొందే మంత్రంగా కాకుండా మంత్రం యొక్క శక్తిని పరీక్షించే బేలతనంతో ఉపయోగిస్తూ సూర్యుడిని ఉద్దేశించి పఠించి ఆయన లాంటి పుత్రుడు కావాలని ప్రార్థించింది. ఫలితంగా సూర్యుడు దిగివచ్చాడు. కర్ణుడిని పుత్రుడిగా ప్రసాదించాడు. అయితే కర్ణుడు ఆపద్ధర్మంగా జన్మించిన పుత్రుడు కాదు. అందుకే కుంతి కుమారులో ఒకడు కాలేకపోయాడు. కుంతి అతడిని పుత్రుడిగా స్వీకరించలేకపోయింది. అదలా ఉంచి యమధర్మరాజు ధర్మరాజుగా జన్మించిన గాథ చెప్పుకుందాం. భార్యలు కుంతి మాద్రులతో కలిసి పాండురాజు శతశృంగ పర్వతం మీద తపోనిష్టలో ఉన్న సమయం అది. పుత్రసంతతి లేని తనకు పుణ్యలోక ప్రాప్తి ఉండదన్న భయం పట్టుకుంది పాండురాజును. అయితే ధర్మపత్నులతో సంగమం ద్వారా సంతానాన్ని పొందే అవకాశం ఆయనకు లేదు. ఎందుకంటే గతంలో మృగయా వినోదం చేస్తూ సంగమిస్తూ ఒక్కటిగా ఆనందిస్తున్న జింకలను ఐదు బాణాలతో కొట్టాడు ఆయన. సుఖిస్తున్న తరుణంలో తమను వధిస్తున్న కారణంగా భార్యా సంగమం జరిగితే పాండురాజు భార్య ఇద్దరూ మరణిస్త మరణిస్తారంటూ మగజింక శపించింది. ఆ శాప కారణంగా భార్యలను కూడి సంతానం పొందే అవకాశం లేని పాండురాజు ఒకరోజు కుంతిని తన వద్దకు పిలిచాడు. నిర్వికల్పానంద కథనం కొనసాగించాడు. కుంతీదేవి భర్తను సమీపించి నిల్చుంది. కుంతి, సంతానహీనుడికి సద్గతి లభించదని శాస్త్రాలు చెబుతున్నాయి. మృగశాపం కారణంగా నా మూలంగా సంతానం కలగదు. మార్గాంతరం ఆలోచించి నువ్వు సంతానవతివి కావాలి. నిట్టూరుస్తూ విచారంగా చూస్తున్న భర్తను కుంతీదేవి జాలిగా చూసింది. స్వామి, గతంలో దుర్వాస మహర్షి నాకు ఒక దివ్య మంత్రాన్ని ఉపదేశించాడు.
ఆపద్ధర్మంగా దానిని పరీక్షించి కోరిన దైవస్వరూపాన్ని ప్రసన్నం చేసుకోమని ఆనతిచ్చాడు. ఆ మంత్రాన్ని వినియోగించడానికి ఇది అనువైన సమయమని మీరు భావిస్తే ఏ దేవతా స్వరూపాన్ని ప్రసన్నం చేసుకుని పుత్రభిక్ష కోరాలో చెప్పండి. మీ ఆజ్ఞ ప్రకారం చేస్తాను. పాండురాజు ఆశ్చర్యంగా చూశాడు. ఎంత మధురమైన విషయం చెప్పావు. ఇది మన పాలిట అత్యవసర సమయం. ఆపద్ధర్మంగా ఆ మహామంత్రాన్ని ఉపయోగించి పుత్రప్రసాదాన్ని పొందదగిన సమయం. ఈ విశ్వం కేవలం ధర్మం మీద ఆధారపడి నిలుస్తుంది. ధర్మం సర్వోత్తమం, సర్వోన్నతం. ధర్మానికి అధిదేవత ధర్ముడు. ధర్ముడా? కుంతి అడ్డు తగులుతూ ప్రశ్నించింది. అవును, ధర్ముడు. ధర్మరాజు అంటే ఎవరో కాదు, యమధర్మరాజు. ధర్మం తప్పని పుత్రుడు కావాలి మనకు. యమధర్మరాజును ప్రార్థించు. ఆయన లాంటి ధర్మాత్ముడు కొడుకుగా కావాలని అర్థించు. కుంతీదేవి స్నానం చేసి శుచిగా పాండురాజును సమీపించింది. ఆయనకు ప్రదక్షిణం చేసి నమస్కరించింది. మీ అనుజ్ఞ ప్రకారం ధర్మదేవుడిని ప్రార్థిస్తాను. ఆయన ప్రసన్నం కావాలని దీవించండి స్వామి. నీ అభీష్టం సిద్ధిస్తుంది, పాండురాజు చిరునవ్వుతో అన్నాడు. కుంతీదేవి ఏకాంత ప్రదేశం చేరుకుంది. యమధర్మరాజును స్మరించి మంత్రాన్ని ఉచ్చరించింది. కళ్ళు మూసుకుని ధ్యానంలో ఉండిపోయింది. సాధ్వి గంభీర కంఠం ఆమెను పిలిచింది. కుంతీదేవి కళ్ళు తెరిచి చూసింది. నీలమేఘంలాంటి శరీరం, ఎర్రటి కళ్ళు, గిరజాల జుత్తు, వంకీలు తిరిగిన కనుబొమ్మలకు శిరోజాలకు మధ్య సువిశాలమైన నుదురు, ముఖానికి గాంభీర్యతను పులుముకున్న మెలితిరిగిన మీసాలు, ఒక చేతిలో దండం, ఒక చేతిలో పాశం, స్వర్ణవర్ణ వస్త్రాలలో ఎర్రైన బలిష్టమైన విగ్రహం. కుంతీదేవి అప్రయత్నంగా చేతులెత్తి నమస్కరించింది. ఎదుట నిల్చున్న యమధర్మరాజును కళ్ళింతలు చేసి చూస్తూ, నన్ను స్మరించి ఇక్కడికి రా ఎందుకు పిలిపించావు సాధ్వి? యమధర్మరాజు ప్రశ్నించాడు. ధర్మప్రియుడు, ధర్మాత్ముడు, ధర్మప్రవర్తనుడు అయిన పుత్రుడిని కోరి నిన్ను స్మరించాను. మహత్తరమైన నీ అంశతో కొడుకును ప్రసాదించు తండ్రి, కుంతి వినయంగా అర్థించింది దోసిలి పట్టి. యమధర్మరాజు చిరునవ్వుతో చూశాడు. అమ్మా, నీ ఆశను తీరుస్తాను. నా అంత నా అంశ నీ గర్భాన జన్మిస్తుంది. ఆ పుత్రుడు ధర్మజ్ఞుడు, ధర్మాత్ముడే కాదు, ధర్మవీరుడవుతాడు. నేను ధన్యురాలిని తండ్రి, కుంతి ఆనంద బాష్పాలు రాలుస్తూ చేతులు జోడిస్తూ అంది. ధర్మపుత్ర ప్రాప్తిరస్తు. యమధర్మరాజు అంతర్ధానమైన చాలాసేపటి దాకా ఆయన పలికిన మాటలు కుంతీదేవి చెవులలో మారుమోగుతూ ఉండిపోయాయి. మెల్లగా ఆమె సర్వస్వాన్ని ఆక్రమించాయి. కుంతీదేవి గర్భవతి అయింది. వికృతనామ సంవత్సర పాల్గొన బహుళ అష్టమి నాడు జ్యేష్ఠ నక్షత్రంలో యమధర్మరాజు అంశ కుంతీపుత్రుడుగా అవతరించింది. పాండురాజు తమ జ్యేష్ఠపుత్రుడికి జాతకర్మ ఆచరించాడు. ఆకాశవాణి ఆ బాలుడికి యుధిష్ఠిరుడు అనే పేరు పెట్టింది. అతడే ధర్మరాజు. ఆ విధంగా యమధర్మరాజు అంశతో ధర్మరాజు జన్మించాడు.
తన అంశతో జన్మించిన ధర్మరాజుకు ఒకసారి యమధర్మరాజు దర్శనం ప్రసాదించాడు. నిర్వికల్పానంద అన్నాడు. ఎప్పుడు గురువుగారు? చిదానందుడి ప్రశ్నలో ఆతృత ధ్వనించింది. అరణ్యవాసం పూర్తయి అజ్ఞాతవాసం ప్రారంభమయ్యే ముందు ధర్మరాజుకు యమధర్మరాజు దర్శనం అనుగ్రహించాడు. దైత్యవనంలో ఉన్న పాండవుల వద్దకు ఒక బ్రాహ్మణుడు వచ్చాడు. తన ఆరణి అంటే నిప్పు పుట్టించే కొయ్య పనిముట్టు ప్రమాదవశాన ఒక లేడి కొమ్ములకు తగులుకుందని, లేడి పారిపోయిందని వివరించి ఆ లేడిని వెంబడించి తన ఆరణిని తెచ్చియమ్మని అభ్యర్థించాడు. ధర్మరాజు, భీముడు, అర్జునుడు, నకులుడు, సహదేవుడు ధనుర్బాణాలు ధరించి బయలుదేరారు. దూరాన అగుపిస్తున్న లేడిని వెంబడిస్తూ బాణాలు ప్రయోగించారు. ఒక్క బాణం కూడా లేడికి తగలలేదు. అరణ్యం చాలా దట్టంగా ఉన్న చోటికి వాళ్ళను తీసుకువెళ్ళిన ఆ లేడి మాయమైపోయింది. లేడిని వెంబడిస్తూ పరుగుపెట్టిన పాండవులు ఐదుగురు అలసిపోయారు. అందరికీ విపరీతంగా దాహం వేసింది. ధర్మరాజు సూచన ప్రకారం నకులుడు చెట్టెక్కి చూశాడు. కొంచెం దూరంలో ఒక జలాశయం కనిపించింది. తన దాహం తీర్చుకుని తమకు నీళ్లు తెసుకురమ్మని నకులుడిని పంపించాడు ధర్మరాజు. నకులుడు వెళ్ళి నీళ్లు త్రాగబోయాడు. నాయనా, ఈ కొలను నా అధీనంలో ఉంది. నేను అడిగే ప్రశ్నలకు సరైన సమాధానాలు చెప్తే గాని నీళ్లు త్రాగటానికి లేదు అంది ఒక అశరీరవాణి. నకులుడు ఆ మాట నిర్లక్ష్యం చేసి నీళ్లు త్రాగి కొలను ఒడ్డున చలనం లేకుండా కూలిపోయాడు. ధర్మరాజు అనంతరం సహదేవుడిని పంపించాడు. అతను కూడా అశరీరవాణి హెచ్చరికను నిర్లక్ష్యం చేసి నీళ్లు తాగి కుప్పకూలిపోయాడు. సమయం గడుస్తోంది. నకుల సహదేవులకు ఆపద సంభవించి ఉంటుందన్న అనుమానంతో ధర్మరాజు అర్జునుడిని పంపించాడు. నకుల సహదేవులకు పట్టిన దుర్గతి అర్జునుడికి పట్టింది. ఆ తరువాత వచ్చి ఆ శరీరవాణి హెచ్చరికను లెక్క చేయకుండా నీళ్లు తాగిన భీముడు కూలిపోయాడు. నీటి కోసం వెళ్ళిన నలుగురు తమ్ముళ్ళు రాకపోయేసరికి ఆపదను శంకించిన ధర్మరాజు తానే బయలుదేరాడు. నిర్వికల్పానంద కథనం కొనసాగించాడు. కొలనుగట్టు మీద అచేతనంగా పడి ఉన్న తమ్ముళ్లను ఆందోళనగా చూశాడు ధర్మరాజు. తమ్ముళ్ళు నలుగురు మహావీరులు. ఎవరి వల్ల వీళ్లకు ఆపద సంభవించింది? పరిపరి విధాలు సాగుతున్న ఆలోచన ధర్మరాజు పరితాపాన్ని పెంచుతోంది. దాహంతో నాలుక పిడచకట్టుకుపోతున్నట్టు గుర్తుకు వచ్చిన ధర్మరాజు కొలనులోకి దిగాడు. అశరీరవాణి హెచ్చరిక ఆయనను ఆశ్చర్యంతో కొయ్యబారిపోయేలా చేసింది. ఆగు రాజా అన్నమాట వినవచ్చిన వైపు చూశాడాయన. నేనొక కొంగను. ఈ సరోవరం నాది. నా హెచ్చరికను నిర్లక్ష్యం చేసి సరోవర జలాన్ని త్రాగిన కారణంగా నీ తమ్ముళ్ళు ఇదిగో ఇలా మృత్యువు పాలయ్యారు. నా హెచ్చరికను పాటించు. నేను అడిగే ప్రశ్నలకు సరి అయిన సంతృప్తికరమైన సమాధానాలు చెప్పి ఆ విధంగా జలస్వీకరణకు అర్హతను సంపాదించి తదనంతరం నీ దాహం తీర్చుకో. ధర్మరాజు క్షణకాలం ఆలోచించి ఇలా అన్నాడు. ఆర్య, మీరు కొంగ కాదు అని నేను గ్రహించాను. మహావీరులైన నా తమ్ముళ్ళని నేలకూల్చే శక్తి సామాన్య పక్షులకు లేదు. మీరు పరమశివుడో, అగ్నిదేవుడో, వాయుదేవుడో అయి ఉండాలి. నాలో సంభ్రమాశ్చర్యము, భయము, ఆందోళన ఉత్పన్నమవుతున్నాయి. దయచేసి మీరెవరో, ఎందుకు ఇలా చేశారో, ఏం చేయదలిచారో చెప్పండి. నేను కొంగను కాను, నువ్వు పేర్కొన్న దైవాలను కాను. నేను ఒక యక్షుడను. ఇదిగో నన్ను దర్శించు అంటూ అశరీరవాణి భీకరమైన యక్షరూపంలో ధర్మరాజు ముందు సాక్షాత్కరించింది. ఎత్తైన బలిష్టమైన శరీరము ఏదో కాంతితో మెరిసిపోతోంది. నోటిలోంచి యువతలికి పొడుచుకు వచ్చిన కోరలు చంద్రవంకలా తళుక్కుమంటున్నాయి. యక్షుడు ధర్మరాజు వైపు తీక్షణంగా చూశాడు. నువ్వు పాండవాగ్రజుడైన ధర్మరాజువని నాకు తెలుసు. నీ సోదరులు నా ఆదేశాన్ని నిర్లక్ష్యం చేసి నా కొలంలో నీళ్లు త్రాగారు, ప్రాణాలు కోల్పోయారు. ఎవరైనా సరే నా అనుమతి లేకుండా నీళ్లు తాగితే ఇలా మరణించాల్సింది. నీకు దాహం వేస్తున్నట్టుంది. నేను అడిగే ప్రశ్నలకు సముచితమైన సమాధానాలు చెప్పి నన్ను సంతృప్తుని చేయి. తదనంతరం నిరభ్యంతరంగా నీ దాహం తీర్చుకో. ఆర్య, మీరు మహామేధావి, శక్తివంతుడు అయిన యక్షేశ్వరులు. నేను సామాన్య మానవుణ్ణి. మీ ప్రశ్నలకు సమాధానాలు చెప్పే శక్తి నాకెక్కడిది? అయినప్పటికీ మీ నిబంధనను తలవంచి నాకు తెలిసిన సమాధానాలు చెబుతాను, ప్రశ్నించండి. ధర్మరాజు వినయంగా అన్నాడు. సూర్యుడిని నడిపేది ఏది? యక్షుడు మొదటి ప్రశ్న అడిగాడు. బ్రహ్మం యక్షరాజా, ధర్మరాజు సమాధానం చెప్పాడు. సముచితమైన సమాధానం చెప్పావు ధర్మరాజా. మరొక నలభై ప్రశ్నలు అడుగుతాను, సమాధానాలు చెప్పు యక్షుడు అన్నాడు. ఆజ్ఞ, ధర్మరాజు వినయంగా అన్నాడు. యక్షుడు మహాజటిలమైన ప్రశ్నలు సంధిస్తున్నాడు. ధర్మరాజు సూక్ష్మమైన నిశితమైన ఆలోచనలతో సమాధానాలు చెప్పసాగాడు. అడగదలుచుకున్న ప్రశ్నలన్నింటినీ అడిగి సమాధానాలు రాబట్టిన యక్షుడు ధర్మరాజును చిరునవ్వుతో చూశాడు. ధర్మరాజా, నేను అడిగిన ప్రశ్నలన్నింటికీ యుక్తియుక్తమైన తార్కికమైన చక్కటి సమాధానాలు ఇచ్చావు. నన్ను అలరించావు. సదుత్తరాలు ఇచ్చినందుకు బహుమతిగా మరణించిన నీ నలుగురు తమ్ముళ్లలో ఒకటిని బ్రతికిస్తాను. ఎవరిని బ్రతికించాలో కోరుకో. ధర్మను ధన్యుడిని యక్షేశ్వర, నా తమ్ముడు నకులుడిని బ్రతికించండి, ధర్మరాజు నమస్కరిస్తూ అన్నాడు. యక్షుడు చిన్నగా నవ్వాడు. నకులుడిని కోరినా నిన్ను చూస్తే నవ్వు వస్తోంది. భీముడు మహావీరుడు, అర్జునుడు మహాబలశాలి, ఇద్దరూ నీకు ఇష్టమైన వారు. మహాశక్తిమంతులైన ఆ ఇద్దరిలో ఒకటి ప్రాణాలు కోరుకోకుండా నకులుడిని ఎందుకు ఎంచుకున్నావు? ఆర్య, మా జనకులు పాండురాజుకు ఇద్దరు భార్యలు, కుంతీదేవి, మాద్రీదేవి. నేను, భీముడు, అర్జునుడు కుంతీదేవి కుమారులం. నకులుడు, సహదేవుడు మాద్రీమాత కుమారులు. కుంతీపుత్రులలో జ్యేష్ఠుడైన నేను జీవించే ఉన్నాను. మాతృతనయులలో ఒక్కడు బ్రతకాలి కదా, అది ధర్మం కదా. యక్షుడి ముఖం చిరునవ్వుతో ప్రసన్నమైంది. నాయనా, నీ ధర్మజ్ఞానం నన్ను అలరిస్తోంది. ధర్మం తప్పని నీ దృక్పథం ప్రశంసనీయం, సన్మానార్హం. నీ నలుగురు తమ్ముళ్లను బ్రతికిస్తాను. ఆ విధంగా నిన్ను సన్మానిస్తాను. ఇదిగో భీమార్జున నకుల సహదేవులు ఈ క్షణమే సజీవులవుతారు, యక్షుడు సంతోషంగా అన్నాడు. వెంటనే భీముడు, అర్జునుడు, నకులుడు, సహదేవుడు కదిలి నెమ్మదిగా లేచి నిల్చున్నారు. అందరూ ధర్మరాజు దగ్గరగా నడిచారు. ఆశ్చర్యంగా యమధర్మరాజును చూస్తూ నిల్చున్నారు.
ధర్మరాజు ఒక్క చూపుతో తమ్ముళ్లను పరామర్శించి యక్షుడి వైపు తిరిగాడు. ఆర్య, మీరు ఇంద్రుడో అగ్నిదేవుడో కుబేరుడో వాయుదేవుడో అయి ఉండాలి. మీరు యక్షుడంటే నేను నమ్మలేను. ఎవరు మీరు? దయచేసి చెప్పండి. యక్షుడు చిరునవ్వు నవ్వుతూ శిరస్సు పంకించాడు. తటాలున ఆయన చేతిలో కాలదండం ప్రత్యక్షమైంది. నిజం చెప్తున్నాను, నేను యమధర్మరాజును. సత్యము, శౌచము, దానము, తపస్సు, శమము, కీర్తి, వివేకము నా మూర్తులు. నన్ను ఆశ్రయించిన వాళ్లకు దుర్గతి రాదు. నువ్వు నా అంశతో జన్మించిన వాడివి, నా కుమారుడు. తండ్రి, ధర్మరాజు చలించిపోతూ అన్నాడు. ధర్మజ, నీకు వరమిస్తాను, కోరుకో. తండ్రి, బ్రాహ్మణుడి అరణిని లేడి తీసుకుపోయింది. దానిని తెచ్చి ఇస్తానని ఆయనకు మాట ఇచ్చాను. ఆ అరణిని ప్రసాదించండి, అదే నాకు వరం. ఇప్పుడు కూడా వరం, నువ్వు ధర్మం తప్పలేదు యమధర్మరాజు మెచ్చుకుంటూ అన్నాడు. నేనే లేడి రూపంలో అరణిని అపహరించాను. ఇదిగో అరణి. యమధర్మరాజు చేతిలోంచి అరణిని రెండు చేతులతో తీసుకున్నాడు ధర్మరాజు. నాయనా ధర్మజ, ధర్మ ప్రవర్తనమైన నేను మెచ్చే విధంగా నువ్వు ధర్మాన్ని పాలిస్తున్నావు, ఆచరిస్తున్నావు. మీ అరణ్యవాసం ముగిసిందని నాకు తెలుసు. ఏడాది అజ్ఞాతవాసంలో మీ విరోధులకు తెలియకుండా జీవించాలి. అజ్ఞాతవాస సమయంలో మీరు మీ ధర్మపత్ని ఏ ఏ రూపాలు ధరించాలని కోరుకుంటారో ఆయా రూపాలు మీకు లభిస్తాయి. అజ్ఞాతంలో ఉన్న మిమ్మల్ని ఎవ్వరూ పోల్చుకోలేరు. ఇది నేను మీకు ప్రసాదిస్తున్న వరం యమధర్మరాజు అన్నాడు. ధన్యులమయ్యాం, అంతకన్నా మాకు ఏం కావాలి తండ్రి? ధర్మరాజు చేతులెత్తి నమస్కరిస్తూ అన్నాడు. మరొక వరం కోరుకో కుమారా. ధర్మరాజు వినయంగా చూశాడు. తండ్రి, మీ దివ్య దర్శనంతో నా జన్మ ధన్యమైంది. నా హృదయం ఎప్పుడు ధర్మం మీదే లగ్నమై ఉండేలా, నా మనస్సు కోపతాపాలకు, మదమాశ్చర్యాలకు, అజ్ఞానానికి లోబడకుండా ఉండేలా వరం ప్రసాదించండి. తథాస్తు అంటూ యమధర్మరాజు అంతర్ధానమయ్యాడు. ఆ విధంగా తన ప్రశ్నలతో తన అంశ అయిన ధర్మరాజునే పరీక్షించాడు యమధర్మరాజు. ఎందుకు అలా చేశాడు? పంచభూతాల కలయికతో రూపొందిన మానవ శరీరం ధరించి అఖండమైన ఆకర్షణ శక్తి కలిగిన భూమి మీద ఉంటూ పరిమిత జ్ఞానానికి, కించిత్తు భూసంబంధమైన అజ్ఞానానికి అవకాశం ఇచ్చే మనిషిగా ఉన్న ధర్మరాజు ధర్మవర్తనుడుగా ఉన్నాడా, లేక మానవ సహజమైన అవిద్యకు స్వార్థానికి ధర్మాన్ని బలి చేశాడా అని తెలుసుకోవడానికే ధర్మజుడిని పరీక్షించాడు ఆయన. యమధర్మరాజు సపరభేదాలు పాటించని కేవల ధర్మమూర్తి. ఇంకా విదురుడుగా ఆయన మానవ జాతికి అందించిన నీతి గొప్పతనం ఇంతా అంతా కాదు. ధర్ముడి అంశావతారమైన ధర్మజునికే ధర్మరాజుకే ధర్మాన్ని నిర్వచించి బోధించిన ధర్మగురువు విదురుడు. ధర్మం అంటే ఏమిటో, దారి చెందిన తీరుతెన్నులు ఎలాంటివో వివరించి చెప్పమని సాక్షాత్తు ధర్మవీరుడైన ధర్మరాజే విదుర మహాశయుడిని అడిగాడు. ఆంధ్ర మహాభారతం విదురుడి నోట పలికించిన పద్యం ఒక అనర్ఘరత్నం. ధర్మ సూక్ష్మాన్ని వివరిస్తూ విదురుడు ఇలా అంటాడు. ఒరులేమేమి యొనర్చిన నరవర అప్రియము తన మనంబునకగుతాన్ వరులకు అవిశేయకునికి పరాయణం పరమధర్మ పథములకెల్లన్. భావం ఏమిటంటే, ఇతరులు ఏమేమి చేస్తే తన మనసుకు అప్రియంగా ఉంటుందో, కష్టం కలిగిస్తుందో ఆ కార్యాలను తను ఇతరులకు చేయకుండా ఉండటమే పరమోత్తమమైన ధర్మమని ధర్మహృదయుడు, ధర్మ ప్రవర్తనుడు, ధర్మరక్షకుడు అయిన యమధర్మరాజే విదురుడి రూపంలో మనకు ధర్మబోధ చేశాడు. ద్వాపరయుగంలో ఒకే కాలంలో మానవజాతి కోసం యమధర్మ ప్రభువు రెండు అవతారాలతో ఇద్దరు మానవులుగా భూలోకానికి వేంచేశాడు. ఒకరు ధర్మగురువు విదురుడు, మరొకరు ధర్మవీరుడు ధర్మరాజు. నిర్వికల్పానంద వివరిస్తూ అన్నాడు. మీరు చెప్పింది శ్రవణం చేశాక యమధర్మరాజు ఎంత గొప్పవాడో, ఎంత ధర్మాత్ముడో బోధపడింది గురువుగారు, విమలానందుడు అన్నాడు. ధర్మదేవుడైన యమధర్మరాజును స్తోత్రం చేయవచ్చా? ఎందుకు చేయకూడదు? ఇంద్రాది అష్టదిక్పాలకులను స్మరిస్తాం కదా. అది సరే గురువుగారు, ప్రత్యేకంగా యమధర్మరాజు పరంగా ఏదైనా స్తోత్రం ఉందా? దానిని పఠించవచ్చా అనేది నా సందేహం. ఉంది. ఆ ప్రార్థనా శ్లోకాల్ని పఠిస్తూ యమధర్మరాజు అనే ధర్మదైవతాన్ని స్మరించడం మంచిది. ధర్మ మార్గాన నడవాలన్న స్పృహ కలుగుతుంది. యమధర్మరాజు గాయత్రి కూడా ఉంది, నిర్వికల్పానంద అన్నాడు. గురువుగారు, యమధర్మరాజు ప్రార్థన ఏమిటో చెప్పండి, సదానందుడు అడిగాడు. చెబుతాను, గుర్తుంచుకోండి. మహాశ మహిషాస్త యమాగచ్చ దండహస్త మహాబల రక్షత్వం దక్షిణద్వారం వైవస్వత నమోస్తుతే. ఇది యమస్తుతి. ఈ స్తోత్ర పఠనం వల్ల ధర్మనిరతి, పాపభీతి కలుగుతాయి. దక్షిణ దిశ నుండి ఆపదలు రాకుండా యమధర్మరాజు కాపాడుతాడు. యమగాయత్రి మంత్రం కూడా మహాప్రభావం కలిగినదే. ఇహలోకంలో పరలోకంలో యాతనలకు గురి కాకుండా రక్షిస్తుందన్నారు పెద్దలు. పై స్తోత్రంలాగా యమగాయత్రిని కంఠస్థం చేయండి. ఓం సూర్యపుత్రాయ విద్మహే మహాకాలాయ ధీమహి తన్నో యమః ప్రచోదయాత్. నిర్వికల్పానంద యమగాథ ప్రవచనం ముగించాడు. శిష్యులు యమగాయత్రి మంత్రాన్ని రాగయుక్తంగా పఠించారు.